ప్రసంగి గ్రంథం పదో అధ్యాయము పద్నాలుగో వచనం మరలా చదువుకుందాం. చదువమ్మా.
కలుగబోవునది ఏదో
కలుగబోవునది ఏదో,
మనుషులు ఎరుగక ఉండినను,
కలుగుబోవునది ఏదో మనుషులు తెలియక తెలియక ఉండునను.
బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడుదురు.
అంటే ఏం జరుగుతుందో తెలియదు కానీ ఎవరికొచ్చిన మాటలు వాళ్ళు మాట్లాడేస్తారు. ఇది జరగబోతుందేమో, అది జరగబోతుందేమో, అది జరగబోతుందేమో అని. ఈరోజు చాలా మందిని అడగండి, తెలియకపోయినా ఏదో ఒకటి మాట్లాడతారు, తెలియకపోయినా లొడ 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 వాగుతూనే ఉంటారు. పోనీ తెలిసి మాట్లాడిన బాగున్ను, తెలియకపోయినా మాట్లాడుతుంటారు. ఈరోజు మా మానవ జీవితాలు చూడండి, అవునా? ఆ పలానోళ్ళకి ఏం జరుగుతుంది, దేశానికి ఏం జరుగుతుంది, ఆ ప్రపంచానికి ఏం జరగబోతుంది, ఆ విశ్వ వినాశనం ఎప్పుడు జరగబోతుంది, యుగాంతం ఎప్పుడు జరగబోతుంది, మనిషి జీవితంలో మంచి ఎప్పుడు జరగబోతుంది, కీడు ఎప్పుడు జరగబోతుంది, అవునా? ఎవరు జీవితం ఎలాగుండబోతుంది, మనిషికి పూర్తిగా సమాచారం తెలియదండి, పూర్తి విషయం తెలియదు. అయినా కూడా కొంతమంది ఏం చేస్తారట, ఏదో తెలిసినట్టు ఏదో మేధావుల్లాగా చాలా విషయాలు చెబుతూ ఉంటారట, అవునా? ఆ దాని గురించి మాట్లాడుతూ ఒక చక్కని మంచి మాట దాని కింద వచనంలో మాట్లాడుతున్నారు.
నరుడు చనిపోయిన తరువాత ఏమి జరుగునో
అదండి, అంటే మరణము తర్వాత ఏం జరగబోతుంది. ఈరోజు మనం ఏం వినబోతున్నాం? చనిపోయిన తర్వాత, అన్నమ్మ గారు చనిపోయిన తర్వాత ఏం జరిగింది, రేపో మాపో ఒక ఐదు సంవత్సరాల తర్వాత, ఒక పది సంవత్సరాల తర్వాత చనిపోబోతున్న మనుషుల జీవితాలలో ఏం జరగబోతుంది. ఆ చదువమ్మా, ఆ లైన్ అలా చదువమ్మా.
ఎవరు తెలియజేతురు? నరుడు చనిపోయిన తరువాత ఏం
మనుషులు చనిపోయిన తరువాత ఏమి జరుగునో ఆ ఎవరు మనుషులకు తెలియజేస్తారు?
ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు? ఎవరు తెలియజేతురు? ఊరికి పోవు త్రోవ ఎరుగని వారై
చాలమ్మా, పద్నాలుగు పుల్పి అంతే చాలు, పదిహేనులోకి వద్దు. అంటే మనుషులు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అది బ్రతుకున్నప్పుడే మనుషులు తెలుసుకోవాలట. ఆ ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము, ప్రసంగి గ్రంథం ఏంటి, మనిషితో దేవుడు ఎంత మంచి మాట చెప్పాడండి. సుఖంగా ఉన్నప్పుడైనా మంచిగా ఉండు, సుఖాన్ని ఇచ్చినప్పుడైనా నువ్వు సుఖపడి పది మందిని సుఖపెట్టు. నువ్వు సుఖపడతావు, నువ్వు సుఖపడతావు, నువ్వు సుఖంగా ఉంటావు, అందరిని ఏడిపిస్తావు. ఇదేం బతుకు, ఇదేం జీవితం అని ఏ మనిషి అయినా ఏ మనిషికైనా చెప్తున్నాడా? దేవుడు ఎంత మంచి అవకాశం ఇచ్చాడండి మనకి. సుఖం దినం రోజైనా కాస్త ఎవరిని ఏడిపించకన్నా బ్రతకండర్రా, కొద్దిగా బతకనివ్వండర్రా మీలాంటి వాళ్ళు. సుఖం రోజు సుఖంగా ఉండు, అందరిని ఏడిపిస్తావేటి, ఇదేం బతుకు అని చెప్పిన వాళ్ళు లేరు ఈరోజు మానవ కోటికి. సుఖాన్ని ఇచ్చాడు, సుఖం దినమున సుఖంగా ఉండమన్నాడు.
ఆపద్దినమునందు యోచించుము.
ఆ ప్రమాదం వచ్చినప్పుడు, కీడు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఆ యోచించు, ఆలోచించు అని చెబుతూ కిందన ఒక కొన్ని మంచి మాటలు చెప్తున్నాడు.
తాము చనిపోయిన తరువాత
మనుషులు చనిపోయిన తరువాత, మనుషులు మరణించిన తర్వాత, మనుషులు చచ్చిపోయిన తర్వాత,
జరుగుదానిని నరులు
చనిపోయిన తర్వాత జరిగిన దానిని, జరగబోయే దానిని నరులు తెలిసి కొనకుండునట్లు దేవుడు మనుషుల కొరకట మనుషులు మరణించిన తర్వాత మనుషులు ఏం జరగబోతుందో తెలుసుకోకన్నా ఉండడానికి దేవుడట ఆ సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు.
నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖ దుఃఖములను సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు.
ఎద్దుల బండికి రెండు చక్రాలు ఉన్నట్టు, అవునా? ఆ మనం నడుపుకునే కారులకి నాలుగు చక్రాలు ఉన్నట్టు, మనం తొక్కే సైకిల్కి రెండు చక్రాలు ఉన్నట్టు ప్రతి స్త్రీ జీవితంలో, ప్రతి పురుషుని జీవితంలో, ప్రతి మనిషి జీవితంలో దేవుడట మనలను చేసినప్పుడట కొంతకాలం నీ జీవితం అయ్యా సుఖంగా ఉంటుందిరా, కొంతకాలం దుఃఖంగా ఉంటది. ఎవరైనా చెప్పారా మీకు? అవునా? ఆ మానవ జీవితాన్ని దేవుడు మనిషికి ఇవ్వక ముందే ఇదిగో నీ జీవితం ఎలాగ ఉండబోతుంది, ఎలాగ ఉండబోతుంది? ఆ కొద్ది దినాలు సుఖంగాను, కొద్ది దినాలు సుఖంగా. అంటే సుఖ దుఃఖాలు అనేవి మనిషి జీవితంలో కామన్ గా ఉండేవి. దుఃఖం వచ్చినప్పుడు నువ్వు ఏడుస్తూ అందరిని ఏడిపించకు. సుఖంగా ఉన్నప్పుడు సుఖంగా ఎలాగైతే ఉన్నావో దుఃఖంగా ఉండేటప్పుడు కూడా నువ్వు దుఃఖపడు. నీకు దుఃఖం వచ్చినప్పుడు ఎవరికో చెప్పుకో. ఆ నీకు దుఃఖం వచ్చినప్పుడు నువ్వు నమ్ముకున్న దేవుడికి చెప్పుకో. ఎదుటి వారిని మాత్రం ఏడిపించకు. సుఖం దినమున సుఖంగా ఉండు, పక్కోళ్ళి ఏడిపించకన్నా బ్రతుకు. ఆ దుఃఖం దినమున నువ్వు ఏడిసి అందరిని ఏడిపించకో. ఏ నీ ఏడుపుకి ఓదార్పు కొరకు దేవుడికి ప్రార్థన చెయ్యి. అవునా? ప్రియమైన దేవుని పిల్లలారా, మరణం తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోకన్నా ఉండడానికి దేవుడు మనిషి జీవితంలో ఏం ఏర్పాటు చేశాడట? సుఖ దుఃఖాలను ఏర్పాటు చేశాడు. అంటే ఈరోజు అన్నమ్మ గారి జ్ఞాపకార్థ కూడిక సందర్భంగా మనం ఏం వినబోతున్నాం? మరణం తర్వాత ఏం జరగబోతుంది అన్న సంగతి వినబోతున్నాం. మరణం తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోకున్నా మనలను చేస్తున్నవి రెండు ఉన్నాయట. ఒక దాని పేరు సుఖము, ఇంకో దాని పేరు దుఃఖం అట. ఈ రెండు ఏం చేస్తున్నాయట? చచ్చిపోయిన తర్వాత ఏం జరగబోతుందో నీకెందుకురా ఈరోజు సుఖంగా ఉన్నావు, సుఖంగా ఉండడం మానేసి. చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుందో నీకెందుకు? ఈరోజు కష్టంగా ఉన్నది, బాధగా ఉన్నది, దుఃఖంగా ఉన్నది, ఏడడం మానేసి చచ్చిపోయిన తర్వాత ఏం జరగబోతుందో ఆలోచిస్తావా? ఆలోచించుకో. ఇప్పుడు నువ్వు చాలా బాధల్లో ఉన్నావు, ఇబ్బందుల్లో ఉన్నావు, దుఃఖంతో ఉన్నావు. చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుందో దాని గురించి ఎందుకు ఆలోచిస్తావు?
పక్కన పెట్టు. ఆ సుఖంగా ఉన్నప్పుడు ఆలోచిద్దాం అనుకుంటే, సుఖంగా ఉన్నావు కదా, చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుంది ఎందుకు ఆలోచిస్తున్నావు? హ్యాపీగా ఉన్నావు, సుఖంగా ఉన్నావు, భార్య పిల్లలతో ఉండు, భార్యతో సుఖంగా ఉండు, ఆ హ్యాపీగా ఉన్నావు, సంతోషంగా ఉన్నావా, ఆనందంగా ఉన్నావా, బీచ్కి వెళ్ళు, సినిమా థియేటర్కి వెళ్ళు, ఏదైనా కొద్దిగా ఇది అలవాటు ఉంటే వైన్ షాప్కి వెళ్ళు, అవునా? అలాంటిది ఏదో చేయడం మానేసి, అవునా, ఏమంటావు ఏటు సుఖంగా ఉన్నప్పుడు చచ్చిపోయిన తర్వాత ఏది జరగబోతుందో తెలుసుకోవాలా. అసలు అది ఆలోచించకని మనిషి జీవితంలోట మరణం తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోకన్నా రెండు విషయాలు మనుషులను ఆ ఇబ్బంది పెడుతున్నట, పాడు చేస్తున్నట. ఒక దాని పేరు సుఖము, ఇంకో దాని పేరు దుఃఖం అట. నిజమేనండి బైబిల్ చెప్పింది. ఒక్కసారి ఆలోచిద్దాం. లూకా సువార్త, జకరియా పాస్టర్ గారు చూపించారే, లూకా సువార్త పదహారు అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువుకుందాం. అమ్మా భోజనాలు పెట్టేస్తాం, ఏ పద ఒంటి గంటకే పెట్టేస్తాం.
ధనవంతుడొకడుండెను,
ధనవంతుడు మనలో ఈరోజు చాలా మంది పేదోళ్ళు ఉన్నారా? ఆ మన మధ్య పేదోళ్ళు ఉన్నారు, ఏ బాగా లక్షాధికారులు, వేలు కోట్లు సంపాదించిన ధనవంతులు ఉన్నారా? ఆ మోసే గారి కాలంలోని ఆ ధనవంతుడు ఒక ఆయన ఉన్నాడట, అవునా?
అతడు ఊదారంగు బట్టలను
ఒక ధనవంతుడు ఉన్నాడని కానీ కథ చెప్పట్లేదు, మనుషుల మధ్య జరిగిన యథార్థ సంఘటనను యేసు ప్రభు తీసుకొని చెబుతున్నాడు, అవునా? ఆ ఒక ధనవంతుడుండెను, అతడు ఓదారంగు బట్టలు, సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిరోజట.
అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచు ఉండు.
మీరు అప్పుడప్పుడు సుఖపడతారా, ఎప్పుడు సుఖపడతారా? ఏంటి, చాలా మంది ప్రతిరోజు సుఖపడతారు, దినదినము సుఖపడతారు. కొంతమంది అప్పుడప్పుడే సుఖపడతారు, నెలకొకసారో, వారానికి ఒకసారో, మూడు రోజులకు ఒకసారో, అవునా, సంవత్సరానికి ఒకసారో, పండగ రోజు పబ్బం రోజు సుఖపడతాం అనమాట. ఈడెలాంటోడు? ఈడు ప్రతిదినం సుఖపడుతున్నాడట. ఎలా సుఖపడుతున్నాడు? బహుగా సుఖపడుతున్నాడట. ఆ చదువుకుందాం, కింద వచ్చును, పంతొమ్మిది తర్వాత వచ్చును.
లాజరు అని ఒక దరిద్రుడుండెను.
లాజరు అని ఒక దరిద్రుడుండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఎంట వాకిట పడియుండి
వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంట వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో
అతని బల్ల మీద పడు రొట్టు ముక్కలను ఆకలి తీర్చుకొనగోరెను.
ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు లాకెను.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాము రొమ్మును ఆనుకొనుటకు కొనుపోబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి
ఆ ప్రతిదినం సుఖపడ్డాడు కదా. ఎవరు? ధనవంతుడు. ఎలా సుఖపడ్డాడట? బహుగా సుఖపడ్డాడని పంతొమ్మిదో వచనంలో ఉందా? లూకాసువార్త పదహారు పంతొమ్మిదిలో ఇరవై రెండు ఇరవై మూడులో ఏమంటున్నాడంటే, ఆ ఇరవై రెండు ఆ లైన్ చదువమ్మా, కింద లైను.
ధనవంతుడు కూడా చనిపోయి
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను, అప్పుడతడు పాతాళములో బాధపడుచు.
పాతి పెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నుల
బాగా వినాలి. ప్రసంగి గ్రంథం ఏడధ్యాయం పద్నాలుగో వచనంలో ఏముంది? చనిపోయిన తర్వాత ఏం జరగబోతుంది, మరణం తర్వాత ఏం జరగబోతుంది మనుషులు తెలుసుకోకున్నా, దాని గురించి మనుషులు పట్టించుకోకున్నా, చనిపోయిన తర్వాత నరకం లేస్తాడా ఏని, స్వర్గం లేస్తాడా ఏని, అక్కడ రంభ ఊర్వశి మేనకలు ఉంటారు ఉన్నాయి, చచ్చిపోయిన తర్వాత ఏమైతే నాకెందుకు అని తెలుసుకోకున్న మనుషులను ఇబ్బంది పెడుతున్నవి రెండట. ఒకటి సుఖము, రెండోది దుఃఖము. ఈ సుఖ దుఃఖాలు చనిపోయిన తర్వాత తెలుసుకో ఏం జరగబోతుంది తెలుసుకోకున్న మనుషులను భ్రమలోకి నడిపించేసాయట. అలాగే ధనవంతుణ్ణి కూడా నడిపించేసిందట. అవునా? బాగా డబ్బు ఉన్నది, ఆ ఇప్పుడు నేను వారానికి ఒక్కసారో నెలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో కాదు, వీలైతే ప్రతిరోజు సుఖపడతాను, బహుగా సుఖపడతానని చచ్చినంత వరకు సుఖపడ్డాడట. చచ్చిపోయిన తర్వాత ఏం తెలియకన్నా ఈ సుఖం అనేది ఏం చేసిందట వాడిని? చచ్చిపోయిన తర్వాత ఏం తెలుస్తుందో తెలుసుకోకు, ఈరోజు రేపు ఎల్లుండు చచ్చినంత వరకు బహుగా సుఖపడు, చచ్చిపోయిన తర్వాత ఏం తెలుస్తుంది, ఏం జరుగుతుంది, ఏం పట్టించుకోకు, హాయిగా ఉండని ధనవంతుడు సుఖము, బహు సుఖము ధనవంతుడిని ఏం చేసింది? మరణం తర్వాత, ధనవంతుడు మరణం తర్వాత, మనుషులు మరణం తర్వాత మనుషులు ఏమీ తెలుసుకోకుండా చేసేస్తుందట. ఏంటది? నువ్వు పడుతున్న సుఖమే, నువ్వు పడుతున్న దుఃఖమే. మనిషి ఆలోచించు, నువ్వు పడుతున్న దుఃఖము, నువ్వు పడుతున్న సుఖము మరణం తర్వాత నీకేం జరగబోతుందో తెలుసుకోకుండా చేస్తుంది. ఆ సుఖ దుఃఖాలలో నుండి బయటకు వస్తే గాని నీ మరణం తర్వాత నీకు జరగబోయేది తెలుసుకోకున్న ధనవంతుడిలాగా. బాగా ఆలోచించండి. అంటే వీడు బహుసుఖము, వీడు బహుసుఖము ఏం చేసింది? వీడు మరణం తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోకున్న వీడిని భ్రమలో పడేసింది. దానివల్ల నీ ధనవంతుడు ఏమైపోయాడు? నరకానికి పోయాడు, పాతాళానికి పోయాడు. ఇంకో మాట ఏముంది? దుఃఖము. నిజంగా బాగా ఆలోచించండి. చాలా మంది రోగాలతోనూ, అప్పులతోనూ, బాధలతోనూ, శ్రమలతోనూ ఏడుస్తూ ఉంటారు, అలా దుఃఖపడుతూనే ఉంటారు. అమ్మా చచ్చిపోయిన తర్వాత, అయ్యా చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుందో ఈ దుఃఖం రోజైనా ఆలోచించమ్మా, ఈ దుఃఖం రోజైనా ఆలోచించని ఏ మగోడికైనా, దుఃఖంలో ఉన్న మగోడికి, బాధల్లో ఉన్న ఆడవాళ్ళకి చెబితే చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుందా, ఇప్పుడు నేను ఇన్ని బాధలు పడుతున్నాను, ఇన్ని దుఃఖాలు పడుతున్నాను, నేను చచ్చిపోయిన తర్వాత ఏదో జరగబోతుందట, దాని గురించి ఆలోచించమని పాస్టర్ చెప్తుండు. ఈయన్ని ఏమనాలి ఈ పాస్టర్ని?
ఇప్పుడు నా బాధలు చాలవా, నా దుఃఖాలు చాలవా అంటే, అలాంటి బాధల్లోనూ అలాంటి దుఃఖాలలో ఉన్న మనిషికి నువ్వు వెళ్ళి చచ్చిపోయిన తర్వాత పాతాళం ఉంది, పాతాళానికి వెళ్ళకన్నా బ్రతుకు, దేవుడికి నచ్చే విధంగా బ్రతుకు, స్వర్గం అనే పరలోకానికి నిత్య జీవితానికి వెళ్ళిపోయినట్టు బ్రతుకని దుఃఖంలో ఉన్న మనిషికి చెబితే పట్టించుకుంటారా? ఆలోచించండి. నేను ఇన్ని బాధల్లో ఉంటే నా బాధల నుండి గట్టెక్కించడం మానేసి, నా బాధల నుంచి నన్ను విడిపించడం మానేసి, నా మరణం తర్వాత నాకేదో జరుగుతుందట ఈ పాస్టర్ గారు వచ్చి చెబుతుండ్రు, సరేనోలే ఎల్లు బాబు ఎల్లు ఎల్లు అనేసి అంటారు అనరా? అంటే మనిషి మరణము తర్వాత మనిషికి ఏం జరుగుతుందో తెలియకన్నా ఏంటి మనలను ఇరకాటంలో పడేసినవేవి? నీ సుఖ దుఃఖాలే. ముగింపు ప్రార్థన చేసుకుందాం. ఆశీర్వాదాన్ని తీసుకొని మేలుకరంగా క్షేమకరంగా మన గృహాలకు చేరుకుందాం.